హాయ్ అండి, welcome to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టంగా తినేలా మనకు నచ్చేలాగా ఈరోజు అయితే పాస్తా అయితే చూపించబోతున్నాను. పాస్తా అనేది ఇటాలియన్ డిష్. ఈ పాస్తాని మన ఇండియా స్పైసెస్ వేసేసి మనకి టేస్ట్కి తగినట్లుగా పాస్తాని అయితే చూపించబోతున్నాను. ఈ పాస్తాని ఈ విధంగా చేసుకొని తింటే పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా చాలా ఇష్టంగా తినేలాగా ఉంటుంది. ఈ పాస్తాని మన టేస్ట్ తగ్గట్లు ఎలా చేసుకోవాలి ఏంటనేది ఈరోజైతే హన్వీస్ కిచెన్లో అయితే చూపించబోతున్నాను. అది ఎలాగో ఇప్పుడైతే చూద్దాము. మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ కనుక చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పాస్తా చేసుకోవడానికి ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్లో వాటర్ని అయితే వేసుకొని ఆ వాటర్ బాయిల్ అయ్యేందాకా ఉంచుకోవాలి. అందులో కొంచెం ఆయిల్ అలాగే సాల్ట్ వేసేసి మనకి డిఫరెంట్ డిఫరెంట్ పాస్తాస్ అయితే దొరుకుతాయి, అవి మనకి నచ్చినవైతే తీసుకోవచ్చు. తరువాత ఒక మూడు టమాటాలకి నాలుగు ఘాట్లుగా పెట్టేసి అదే వాటర్లో పెడితే మనకి పాస్తా ఉడికేలోపు మనకి టమాటా కూడా కొంచెం మగ్గిపోతుంది. పాస్తా చూడండి చక్కగా ఉడికిపోయింది. పాస్తా అనేది ఈ విధంగా మరీ మెత్తగా కాకుండా మనము ఒక స్పూన్ కానీ ఏదైనా తీసుకొని ఈ విధంగా కట్ చేస్తే స్మూత్గా కట్ అయ్యే విధంగా ఉడకబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో నుంచి టమాటాలను అయితే వేరే మరొక ప్లేట్లోకి అయితే తీసి పెట్టేసుకుందాము. తర్వాత ఈ పాస్తాని ఒక స్ట్రైన్ చేసుకొని కూల్ వాటర్తో ఒకసారి వాష్ చేసి ఈ విధంగా పెట్టేసుకుంటే పాస్తా అనేది ఒకదానికి ఒకటి అంటుకోకుండా ఉంటాయి. తర్వాత ఈ టమాటాల మీద ఉన్న పీల్ని కూడా ఈ విధంగా తీసేసుకోవాలి. ఈ విధంగా పీల్ తీసిన టమాటాలని కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక ఏడెనిమిది జీడిపప్పులు ఉన్నాయి కదా, జీడిపప్పులను వేసి ఒకసారి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మనకి సాస్ లాగా ఈ టమాటాలు జీడిపప్పుతో చేసిన పేస్ట్ని యూస్ చేసుకుందాము. తర్వాత దీంట్లో వెజిటేబుల్స్ కోసం నేను ఇక్కడ క్యారెట్ని యూస్ చేస్తున్నాను. ఈ క్యారెట్ని పాస్తాలో కొంచెం డిఫరెంట్ షేప్లో కట్ చేసి వేస్తే బాగుంటుంది అనిపించి నేను జిగ్జాగ్ షేప్లో అయితే కట్ చేస్తున్నాను. ఈ కట్టర్ కనుక మీకు అవైలబుల్గా ఉంటే మాత్రం ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోండి, లేకపోతే నార్మల్గానైనా కట్ చేసుకొని వేసుకోవచ్చు. అది స్టిక్స్ లాగా లేకపోతే చిన్న చిన్న ముక్కలుగానైనా వేసుకోవచ్చు. ఈ విధంగా కొంచెం జిగ్జాగ్గా కట్ చేస్తే కొంచెం చూడటానికి కూడా చాలా బాగుంటుంది అనిపించి ఈ షేప్ అయితే కట్ చేసి ఈరోజు పాస్తాలో అయితే యూస్ చేస్తున్నాను క్యారెట్ని. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత బటర్ వేసుకొని ఈ బటర్ కరిగేంత వరకు వెయిట్ చేద్దాము. ఈ బటర్ కరిగిన తర్వాత ఇందులో ఒక హాఫ్ టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఈ బటర్లో కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం ముందుగా కట్ చేసుకున్న క్యారెట్ని కూడా యాడ్ చేసుకుందాము.
ఈ క్యారెట్ని కూడా ఈ బటర్లో కొంచెం సేపు ఫ్రై చేసుకుందాము. ఇది బాగా వేగాల్సిన అవసరం లేదు, కొంచెం మగ్గితే సరిపోతుంది. ఇది కొంచెం మగ్గిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న టమాటా ప్యూరీ ఉంది కదా, ఆ ప్యూరీని కూడా వేసుకుందాము. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మనకి టేస్ట్కు తగినంత సాల్ట్ని యాడ్ చేసుకొని మరొకసారి కలిపేసేసుకొని మూత పెట్టేసుకొని మనం వేసిన టమాటా ప్యూరీలో ఉన్న పచ్చి స్మెల్ పోయేంత వరకు ఉడకనివ్వాలి. ఇలా కొంచెం ఉడికిన తర్వాత ఇందులో మనం ఒక హాఫ్ టీ స్పూను పెప్పర్ని యాడ్ చేసుకొని ఇక్కడ మిక్స్ హెర్బ్స్ కూడా యాడ్ చేస్తున్నాను. వీటన్నిటిని బాగా ఈ సాస్లో కలిసిపోయే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం టమాటా సాస్ని కూడా యాడ్ చేద్దాము. కొంచెం స్వీట్గా అనిపిస్తుంది ఈ టమాటా సాస్ యాడ్ చేయడం వల్ల. ఇప్పుడు ఈ మసాలాలన్నీ చక్కగా మిక్స్ అయ్యే విధంగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఉడకపెట్టుకున్న పాస్తాను కూడా యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ఈ పాస్తాని మనం వేసుకున్న గ్రేవీలో చక్కగా కలిసిపోయే విధంగా బాగా కలుపుకోవాలి. ఈ పాస్తా మనం వేసుకున్న గ్రేవీని చక్కగా పీల్ చేసుకొని తినేటప్పుడు మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు పాస్తా అయితే చక్కగా కలిసిపోయింది కదా, పాస్తా అయితే మనకి రెడీ అయిపోయింది. దీంట్లో ఇప్పుడు కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకుందాము. ఈ విధంగా చేసిన పాస్తా అయితే అందరికీ నచ్చుతుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు, పెద్దవాళ్ళకు కూడా బాగా నచ్చుతుంది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా అయితే పాస్తాని ఇంట్లో ట్రై చేయండి. ఇప్పుడు ఈ పాస్తాని అయితే సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము. ఇలా చేసిన పాస్తా అయితే అందరికీ నచ్చుతుంది. మీకు నచ్చిందా తప్పకుండా అయితే నా ఈ విధంగా ఒకసారి అయితే ఇంట్లో ట్రై చేయండి. అలాగే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.